పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యాను. నలభై ఏడు సంవత్సరాలయ్యింది. ఇంకొక మూడు సంవత్సరాలైతే యాభై సంవత్సరాలు అవుతుంది. ఐదు దశాబ్దాలుగా నన్ను ఆదరించారంటే, అప్పుడు ఇప్పుడు అదే ప్రేమ చూపించారంటే నా జీవితం మీకు అంకితం తప్ప నాకు ఎలాంటి కోరికలే లేవని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు మీరు చూసినప్పుడు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు, నాలుగోసారి ముఖ్యమంత్రి చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను. నవ్యాంధ్రలో ఆరో సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాను. పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను. పదిహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాను. ముప్పై ఏళ్లు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. దేశంలో ఎవరికీ దక్కని గౌరవం నాకు దక్కింది. ఆ గౌరవం నాకు ఇచ్చింది రాష్ట్ర ప్రజానీకమేనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాంటి మీకు ఇలాంటివి చూసుకున్నప్పుడు నా ప్రయాణాన్ని, నా ప్రస్థానాన్ని తలుచుకుంటే నా గుండె ఆనందంతో ఉప్పొంగుతా ఉంది. మిమ్మల్ని చూసినప్పుడు నా మీద మీరు చూపించిన అభిమానానికి.